హాయ్ అండి, welcome to our YouTube channel Shamu Isha vlogs. ఈరోజు అయితే నేను చికెన్ పకోడా చేశాను. అది ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. అందులో త్రీ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసాను. త్రీ స్పూన్ అండి, ఇది two and three three spoon అయితే కార్న్ఫ్లవర్ వేసాను, టూ స్పూన్ రైస్ ఫ్లవర్ వేసాను. ఇందులో నేను శనగపిండి వేయట్లేదు, ఓన్లీ కార్న్ఫ్లవర్, రైస్ ఫ్లవర్ అవి రెండే వేస్తున్నాను, ఇంకేమీ నేను వేయట్లేదు. కారం టూ స్పూన్స్ కారం వేసాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే వేసుకోండి. మాది కారం కొంచెం తక్కువ, అది కారంగా ఉండదు, అందుకనేసి నేను కారం తగ టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే వేసుకోండి. అండ్ కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఇది సగం సగం వచ్చింది. ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. కాస్త సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోండి. అండ్ పసుపు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ ఒక్కటై ఒక్కటి ఉండాలండి. రసం వచ్చేదైతే ఒకటి ఉండాలి, రసం కొంచెం తక్కువ వచ్చేదైతే మాత్రం రెండు నిమ్మకాయలు వేసుకోవాలి. అండ్ చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకుని నేను ఫైనల్గా ఇలా మిక్స్ చేసుకున్నాను, బాగా మ్యారినేట్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అవన్నీ కలిపిన తర్వాత మళ్ళీ వేసాను అనమాట. మళ్ళీ కలిపేసి నేను ఒక నేను ఈవినింగ్ వరకు పెట్టేశాను. ఇది సండే చేసిన లాగనమాట. ఈవినింగ్ వరకు పెట్టేశానండి. ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసి నేను ఇలాగ డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇది డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పకోడా ఎలా వచ్చిందో నేను మీకు నేను స్టార్టింగ్లోనే పెట్టాను, అలాగనే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చాలా బాగుంటుంది. శనగపిండి వేయలేదు, గుడ్డు వేయలేదు, అవి రెండు కాకుండా నేను చేసాను. అవి రెండు వేయకుండా చేశాను. సూపర్గా ఉంది, హోటల్ స్టైల్ కన్నా సూపర్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.